Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే thiruparankundram. ఈ ఇష్యూ చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ అంశం మీదే నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈ రోజున, కొరివితో త‌ల‌గోక్కుంటున్న స్టాలిన్ హిందువుల మ‌నోభావాలు ప‌ట్ట‌వా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ అంశం గురించి డిస్కస్ చేస్తా ఉన్నాం. thiruparankundram అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. అయ్యప్ప స్వామి భక్తులకు కానీ కుమారస్వామి భక్తులకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది ఒకటి తమిళనాడులోని ఒక 6 టెంపుల్స్లో ఏదైతే వాళ్ళు మురుగన్ అని పిలుస్తారు కుమారస్వామి, ఆ మురుగన్కి చెందిన 6 టెంపుల్స్లో ఇది కూడా వన్ ఆఫ్ the ఒక బిగ్గెస్ట్ టెంపుల్. ఇది ఒక ప్రఖ్యాతి పేరున్న టెంపుల్ అది. దాన్ని యాక్చువల్గా అక్కడ భక్తులంతా కూడా స్కందమలై అని పిలుచుకుంటారు. చాలా పురాతనమైనటువంటి ఆలయం అది. అయితే అక్కడ కొంచెం ఒక మన యాదగిరి గుట్ట ఉన్నట్టు ఒక గుట్టలాగా ఉంటుంది అది. సో అక్కడ స్వామివారి టెంపుల్ ఉంటుంది, శివుడితో కూడిన ఆలయం అది. అదేవిధంగా శివుడి అంశ కాబట్టి అక్కడ మురుగన్కి సంబంధించిన విగ్రహాలు కానీ ఆయన ఆలయం కూడా ఉంది అక్కడ. అయితే ఇక్కడ అసలు వివాదం ఏంటి అంటే, ఈ వివాదం ఎప్పుడు ఉంచింది. లేటెస్ట్గా ఆ thiruparankundram అనేది లేటెస్ట్ వివాదంలో తమిళనాట ఒక అగ్గిరాజుకుంది. హిందువులు వర్సెస్ ముస్లింలు అనే విధంగా ఈరోజు అగ్గిరాజుకుంటే దాన్ని చల్లార్చే ప్రయత్నం చేయకుండా ఇంకా ఆ అగ్నికి స్టాలిన్ సర్కారు ఆజ్యం పోసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఈ రోజున అసలు తమిళనాడులో ఒక కొత్త మత వివాదం తెర మీదకి వచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఇక ప్రభుత్వం కూడా అంత వన్ సైడెడ్గా వ్యవహరించడాన్ని, అంత వన్ సైడెడ్గా ఉండడాన్ని హిందువులు ఎవరు కూడా దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు బీజేపీ లాంటి పార్టీలకు ఒక ఆయుధం ఇచ్చినట్లు అవుతా ఉంది. అక్కడ మొత్తం పౌర సమాజం కూడా డిఎంకే ప్రభుత్వం తీరు మీద రగిలిపోతూ ఉంది. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే పూర్వాపరాలు మనం కొంచెం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తే ఎప్పుడో 3వ శతాబ్దం నుంచి 2వ శతాబ్దం నుంచి అక్కడ ఆ టెంపుల్ ఉంది అని చెప్తారు. దానికి చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి, శాసనాలు కూడా ఉన్నాయి. దాన్ని హిందువులంతా కూడా దాన్ని స్కందమలై అని పిలుచుకుంటారు. సో ఒక పవిత్రత ఉంది దానికి. ఎప్పుడూ కూడా కార్తీక మాసంలో అక్కడ ఒక రాతి స్తంభం ఉంటుంది మురుగన్ టెంపుల్ ముందు. ఆ రాతి స్తంభం ఎంతో పురాతనమైంది. ఆ రాతి స్తంభంలో కార్తీక మాసం ఎండింగ్లో అక్కడ భక్తులు వెళ్ళి ఆ రాతి స్తంభం దగ్గర దీపాలు పెడతారు. చాలా సెంటిమెంట్గా భావిస్తారు దాన్ని. అయితే ఎప్పటి నుంచో కూడా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. మధ్య మధ్యలో చాలామంది దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేశారు అంటే, అక్కడే ముస్లిం సుల్తానులు దాడి చేసినప్పుడు వాళ్ళ దాడుల్లో కొంత ఆలయాలు ఏదైతే చెన్నై కూడా టార్గెట్ అయింది, ఆలయాలు ధ్వంసమైన సమయంలో లాస్ట్ సుల్తాన్ ఎవరు అంటే సికిందర్ అనే ఆయన ఉండేవాడు. ఆయన అక్కడ ఆ క్యాంకర్ చేసిన తర్వాత కొంతకాలం అక్కడ తమిళనాడులోనే ఉన్నారని చెప్తారు. సో ఆయన మరణానంతరం ఆయనకు గుర్తుగా అక్కడ ఒక మసీదుని నిర్మించడం జరిగింది. ఒక దర్గా టైప్లో ఒక మసీదుని నిర్మించడం జరిగింది. అదే ఆ గుట్ట మీదే టెంపుల్కి మరోవైపున నిర్మించారు. నిర్మించిన తర్వాత ఈ కార్తీక మాసం సమయంలోనో లేకపోతే మిగతా ఉత్సవాల సమయంలోనో చాలాసార్లు అటు ముస్లింలకి హిందువులకి మధ్య ఒక నెగోషియేషన్ నడుస్తూ ఉంది. కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టు కూడా ఆ దర్గా నిర్మించిన ఒక ప్రాంతం తప్ప మిగతా ప్రాంతం అంతా కూడా స్కందమలై కిందకే వస్తుందని కూడా తీర్పు చెప్పడం జరిగింది. చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంది. అయితే ఇది గత డిసెంబర్లో ఏం జరిగిందంటే, ఇక్కడ కొంతమంది స్థానికంగా ఉన్న ముస్లిం కుటుంబాలు పైకి వెళ్ళి ఆ దర్గా దగ్గరకు అక్కడ నాన్ వెజ్ వండారని, నాన్ వెజ్ తిన్నారని అది కొంతమంది హిందువుల చూసారు. వాళ్ళు ఆ ఎవిడెన్స్తో పట్టుకొని వాళ్ళ మీద మొత్తానికి అయితే డిస్కషన్ జరిగింది, వాళ్ళ మధ్య నెగోషియేషన్ నడిచి అది చాలా వివాదానికి అయితే దారితీసింది. ఈ క్రమంలోనే అసలు దాన్ని స్కందమలై కాదు, అది అక్కడ దర్గా ఉన్న కారణంగా సికిందర్ దర్గా, దాన్ని సికిందర్ మలైగా మార్చాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ మధ్య ఒక నెగోషియేషన్ అయితే నడుస్తూ ఉంది. సో ఈ న్యూసెన్స్ నడుస్తూ ఉన్న క్రమంలో అక్కడ ముస్లింలు చాలా సీరియస్గా అడ్డుపడ్డారు. కార్తీక మాసం వస్తూ ఉంది, మేము దీపం పెట్టుకోవాలంటే ఆ రాతి స్తంభం దగ్గర దానికి అడ్డుపడ్డారు. అడ్డుపడితే అక్కడ హిందువుల్ని రిప్రజెంట్ చేసే వ్యక్తులు కొంతమంది రామ్ లాంటి వాళ్ళు వెళ్ళి కోర్టులో అప్పీల్ చేస్తే ఆ కోర్టు జడ్జి స్వయంగా ఆ ప్రాంతానికి వచ్చారు. అదంతా తిరిగి చూశారు. అదంతా చూసి ప్రాక్టికల్గా సో ఈ మొత్తం కూడా ఆ దర్గా ప్రాంతం తప్ప మిగిలిందంతా హిందువులకే దక్కుతుంది. సో మీరేం స్కందమలై దాని కిందే ఉంది, మీరేం చేస్తారంటే మీరు వేరే డౌట్ ఏమి లేకుండా మీరు వెళ్ళి ఆ కార్తీక మాసం ఎండ్ అయ్యే క్రమంలో మీరు ఆ రాతి స్తంభం దగ్గర దీపాలు పెట్టుకోవచ్చు అని చెప్పి ఆయన క్లియర్ కట్గా డైరెక్షన్ ఇచ్చారు. ఇస్తే ప్రభుత్వం ఏం చేయాలి? కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, హైకోర్టు, స్వామినాథన్ ఇచ్చిన అతని పేరు కూడా. కానీ ప్రభుత్వం మాత్రం సింపుల్గా దానికి వ్యతిరేకంగా మళ్ళా కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేసింది. తన హిందూ ధార్మిక శాఖ తరపున కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేసింది. అయినా దాని మీద ఏం నెగోషియేషన్ జరుగుతూనే ఉంది, దాని మీద ఏం తీర్పు రాలా. కానీ అక్కడైతే మాత్రం మళ్ళీ కోర్టు తీర్పు పూర్తిగా రాకుండానే, అసలు కోర్టు తీర్పుని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత స్టాలిన్ ప్రభుత్వం మీద ఉంది. కానీ అది చేయకపోగా అక్కడ తీర్పు రాకుండానే ఈ భక్తులంతా వెళ్ళి రాతి స్తంభం దగ్గరికి అక్కడ దీపాలు పెట్టుకోవడానికి వెళ్ళబోతా ఉంటే ఏదో అక్కడ మండపంలో ఒక దీపం పెట్టేసి తూతూ మామ అనిపించేశారు. దీని మీద కూడా మళ్ళీ భక్తులు కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. ఇది అక్కడ చాలా సీరియస్ టర్న్ తీసుకుంది. అటు హిందువులు వర్సెస్ ఏదైతే స్టాలిన్ ప్రభుత్వం అన్నట్టుగా ఒక టర్న్ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆల్రెడీ కమ్యూనల్ వైలెన్స్ జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం భారీ ఎత్తున అక్కడ పోలీసులను కూడా మోహరించే పరిస్థితి ఉంది. ఇక్కడ ఏంటంటే పెరియార్ రామస్వామి భావజాలం ఎక్కువ డిఎంకేకి. కరుణానిధి దగ్గర నుంచి కూడా ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ దాకా వాళ్ళు ఆ సెంటిమెంటే వాళ్ళ పార్టీని నిలబెడతా ఉంది, ఆ సెంటిమెంటే వాళ్ళని కొనసాగిస్తూ ఉంది రాజకీయాల్లో. సో అయితే ఇష్యూని బట్టో ఉన్న తీరుని బట్టో తమను తాము మార్చుకునే ప్రయత్నం చేయాలి. అలా మార్చుకుంటే వీళ్ళు కరుణానిధి వారసులు ఎందుకు అవుతారు? కానీ ఈరోజు చూస్తే కోర్టు డైరెక్షన్ అంత క్లియర్ కట్గా ఉన్న తర్వాత కూడా అది కూడా హిందూ ధార్మిక శాఖ తరపున వీళ్ళు దానికి కోర్టుకి అగైనెస్ట్గా, హిందువులకి అగైనెస్ట్గా కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేయడం, అక్కడ తమ ప్రభుత్వం ఉంది కదా అని అధికారాన్ని అడ్డం పెట్టుకుని హిందువుల అక్కడ నిరసనల్ని అణిచివేసే ప్రయత్నం చేయడం, ఇది అక్కడ ధార్మిక సంఘాలు తట్టుకోలేకపోతూ ఉన్నాయి. అందుకే స్టాలిన్ ప్రభుత్వం మీద వాళ్ళు తిరగబడతా ఉన్నారు. అసలు ఇలాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూస్, మతపరమైన ఇష్యూస్ వచ్చినప్పుడు అది ప్రజలకు అనుకూలంగా మెజారిటీ ఎటువైపు ఉంది, అసలు వాస్తవ ఆధారాలు ఎటువైపు ఉన్నాయి అనేది బేరీజ్ వేసుకొని ఏదైనా ఒక కమిటీని ఏర్పాటు చేయాల్సిన అవసరం స్టాలిన్ ప్రభుత్వం మీద ఉంది. కానీ వాళ్ళు సనాతన ధర్మం అంటే మండిపడతారు. సో హిందూ అనే పేరు వినిపిస్తే పైకి మీదకి వస్తారు జనాల మీదకి. సో ఆ పెరియార్ భావజాలాన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అదే పద్ధతిలో, రొడ్డకొట్టుడు పద్ధతిలో కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. కానీ అదే సమయంలో ప్రభుత్వాధినేత స్థానంలో ఉన్న వ్యక్తి అన్ని మతాలని సమానంగా చూడాలి. కాదు నేను ముక్కుసూటిగా వెళ్తాను అంటే ఇదిగో ఇలాంటివే వస్తాయి. నెక్స్ట్ ఇయర్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే ఆల్మోస్ట్ స్టాలిన్ ప్రభుత్వం కూలిపోయినట్టే అని అంచనాలు వస్తున్నాయి. శ్రీరామ్ లాంటి సెఫాలజిస్టులు కూడా సర్వేస్లో స్పష్టం చేస్తూ ఉంటే ఇలా కొరివితో త‌ల‌గోక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్టాలిన్ కానీ, అదేవిధంగా ఆయన కొడుకైన ఉదయనిధి స్టాలిన్ కానీ. ఈ విషయంలో సొంత ప్రభుత్వం నుంచి, సొంత పార్టీలో ఉన్న కొంతమంది నేతల నుంచి, ప్రభుత్వంలో ఉన్న మంత్రుల నుంచి కూడా స్టాలిన్ మీద, ఆయన తీరు మీద వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. మరి దీనికి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఇది చాలా సీరియస్ టర్న్ తీసుకుంది. ఇప్పటికే కొంతమంది బీజేపీ నేతలు అరెస్ట్ కూడా అయి ఉన్నారు. నైనార్ నాగేంద్రన్ లాంటి వాళ్ళు, అన్నామలై లాంటి వాళ్ళు కూడా సీరియస్గా ఈ ఇష్యూ మీద ఎలిగేషన్ చేస్తున్నారు. నేషనల్ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేసిన పరిస్థితి ఉంది. దీన్ని మరో అయోధ్యతో పోలుస్తూ ఉన్నారు అక్కడ. సో అయోధ్యకే సొల్యూషన్ చూపించింది మోడీ సర్కార్. మరి ఈ సమస్యని పూర్తి స్థాయిలో బీజేపీ తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. లెట్స్ ఈ మొత్తానికైతే స్టాలిన్ ఇప్పటికైనా బీహార్ ఫలితాల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటానన్న స్టాలిన్ ఇలాంటి తను ఎదురుగా వచ్చినప్పుడు ఎంత స్మార్ట్గా బిహేవ్ చేయాలనేది కూడా ఆయన నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.